హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈరోజు అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు వెళ్ళాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో తప్పకుండా మీ అందరికీ అయితే నచ్చుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఉదయం
ఉదయాన్నే లేచిన తర్వాత తలుపులు తీయగానే ఈరోజు అంతా బయట మంచు కురుస్తూ మబ్బుగా ఉందండి. వాతావరణం ఇలాగ మబ్బుగా ఉంటే మాత్రం నాకైతే పనులు స్లోగా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఎండ కొడితే తొందర తొందర పనులు చేయాలనిపిస్తుందండి. ఈ విధంగా మబ్బు ఉంటే మాత్రం కొంచెం స్లోగానే పనులు అనేవి చేసుకుంటాను. ఎందుకో నాకు అలాగే అనిపిస్తుంది. మీకు అలాగే ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఎలాగూ రోజు చేసే పనులు అయితే తప్పవు కాబట్టి నీట్గా ఊడ్చేసి వాటర్తో అయితే శుభ్రంగా కడిగేసుకొని కిచెన్లోకి అయితే వచ్చానండి.
ఇంటి ముందు అంతా
నైట్ ఎంత లేట్ అయినా సరే డిన్నర్ అయిన తర్వాత బౌళ్ళన్నీ తోమేసుకొని కిచెన్ అంతా నీట్గా సర్దేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఉదయం కిచెన్లోకి రాగానే నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పొంగనాల కోసం చట్నీ చేయడానికి గ్యాస్పై పల్లీలు పెట్టి వేయించుకుంటున్నాను. అలాగే చిక్కుడుకాయలను నైటే ఒలిచి పెట్టుకుంటాను. ఉదయం కర్రీ వండడానికి మనం నైట్ ఏదైనా ప్రిపరేషన్ ఉంటే చేసుకుంటే ఉదయాన్నే పనులు అనేవి తొందరగా అవుతాయన్నమాట. ఇక్కడ నేనైతే ఇక్కడ నేను చిక్కుడుకాయలను నైట్ తుంచి పెట్టుకొని చిక్కుడుకాయలను ఉడికించడానికి గ్యాస్ పై ఒక గిన్నె పెట్టి గిన్నెలో వాటర్ పోసిన తర్వాత చిల్లుల గిన్నె పెట్టి దానిలో చిక్కుడుకాయలు వేసి ఆవిరిపై అయితే ఉడికిస్తున్నాను. ఈ విధంగా ఉడికించడం వల్ల మనకు చిక్కుడుకాయలు అనేవి పచ్చి వాసన రాకుండా ఉంటాయి. అలాగే మనం కర్రీ వండేటప్పుడు తొందరగా అవుతుంది. కొంతమంది అయితే డైరెక్ట్గా కర్రీనే వండేస్తారు టమాటా చిక్కుడుకాయ, కానీ నేను ఈ విధంగా అయితే ఉడికించి అయితే వండుతానండి. పిల్లలకు లంచ్ బాక్స్లోకి రైస్ కడిగేసుకుంటూ ఇక్కడ లో ఫ్లేమ్లో నేను పల్లీలు వేయించుకుంటున్నాను కాబట్టి ఒక పల్లీలు వేయించుకుంటూ నేను రెండు మూడు పనులు అయితే చేసుకుంటానండి. అది నాకు అలవాటు. ఎందుకంటే పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల టేస్ట్ ఉంటుంది. అలాగే పక్కనే మనకు రెండు మూడు పనులు అయితే అవుతాయి అన్నమాట. ఇక్కడ పల్లీలు వేయించిన తర్వాత కడిగిన రైస్ అయితే పెట్టేశాను. చిక్కుడుకాయ కూడా ఉడుకుతూ ఉంది. ఎక్కువగా ఎండ లేదు కాబట్టి ఇంతకుముందు ముగ్గేద్దామంటే అంతా వాటర్ ఉన్నాయని చెప్పేసి కాసేపు ఆరిన తర్వాత వచ్చి బయట అయితే ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకున్నానండి. ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసం ముగ్గు అయితే పెట్టుకున్నానండి. అలాగే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కర్రీ కోసం, అలాగే సన్నగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పొంగనాల కోసం కరివేపాకు కొత్తిమీరని అయితే కట్ చేసి పెట్టుకున్నాను.
కొంచెం
కొంచెంగా దోశపిండి ఉంటే దోశపిండిని ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు, అలాగే జీలకర్ర, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకైతే ఇక్కడ పొంగనాల కోసం పిండి అయితే తయారైపోయింది. దాన్ని అయితే పక్కన ఉంచేసిన తర్వాత నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసుకొచ్చాను. తర్వాత అన్నం అయితే రెడీ అయిపోయింది. పిల్లల కోసం ఇక్కడ కర్రీ వండడం కోసం అయితే చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. వాటిని దింపేసిన తర్వాత నేను కర్రీ కోసం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తాలింపుకు వేసి అందులో ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెంగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం చిక్కుడుకాయలు ఈ విధంగా ఉడికించడం వలన అందులో ఉన్న ఫైబర్ అనేది మనకు అలాగే ఉంటుంది. కానీ కర్రీ ఈ విధంగా వండడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా తాలింపును ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న చిక్కుడుకాయను వేసుకుని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి కాసేపు. ఇక్కడ నేను టమాటాలు కూడా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ పొంగనాలు వేయడం కోసం గుంట పొంగనాల ప్యాన్ను స్టవ్ పై పెట్టుకొని వేడైన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలిపెట్టుకున్న పొంగనాల పిండిని అయితే గుంటలలో వేసుకొని లో ఫ్లేమ్లో అయితే బాగా ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే మనకి లోపల వరకు చాలా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పొంగనాలన్నింటినీ ఒకవైపు మళ్ళీ తిప్పేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ టిఫిన్ కోసం పొంగనాలు కూడా రెడీ అయిపోయాయండి. అలాగే ఇక్కడ నేను చిక్కుడుకాయలు మగ్గించుకున్న తర్వాత అందులో టమాటాలు కూడా వేసి అయితే మగ్గించుకుంటున్నానండి. తర్వాత పల్లి చట్నీ కూడా చేసి పక్కనైతే పెట్టుకున్నాను. మా పిల్లలు అయితే లేచి అయితే రెడీ అవుతున్నారు, మా వారు పిల్లలు. ఇంతలో ఇక్కడ నేను టమాటా చిక్కుడుకాయ కర్రీలోకి తగినంత ఉప్పు కారం వేసి అయితే కలిపేసి మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఇక్కడ టిఫిన్ కోసం పొంగనాలు కూడా రెడీ అయిపోయాయండి. వీటిని బాగా మగ్గించుకున్నాను. తర్వాత నేను ఇక్కడ పల్లి చట్నీ కూడా తాలింపు పెట్టేసి పిల్లలు రెడీ అయ్యి వచ్చేలోపు అయితే నేనైతే వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇక్కడ పొంగనాలను చూపిస్తున్నాను చూడండి. లోపల మంచిగా మెత్తగా అలాగే బయట క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయండి. మన ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఈ విధంగా పొంగనాలు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. అలాగే నేను ఇక్కడ పొంగనాలను రెండో బ్యాచ్ కూడా పెట్టేశాను. రెండో బ్యాచ్ పెట్టేసి వాటిని అయితే మగ్గించుకోవడానికి మూత అయితే పెట్టేసి ఇక్కడ చిక్కుడుగా టమాటా కర్రీని అయితే కలిపేసుకుంటున్నాను. ఆ కర్రీ కూడా ఉడికిపోయింది. పిల్లలకైతే ముందుగానే ఇక్కడ లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. అన్నం చల్లారి లోపు అయితే కూర కూడా అయింది కాబట్టి తర్వాత కూర కూడా లంచ్ బాక్స్లో పెట్టేసి పెరుగు పెట్టేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ కట్టించేసాను. అలాగే మా వారికి కూడా టిఫిన్ పెట్టి ఇచ్చేసాను. టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఇక్కడ నేను తోటకూరను అయితే కట్ చేసి శుభ్రంగా కడిగేసి తోటకూర కర్రీ అయితే వండుతున్నానండి. రెసిపీ అది ఏం షేర్ చేయట్లేదు, నార్మల్గా వీడియో అయితే తీసానండి. ఇక్కడ నేను తోటకూరను తాలింపులో మగ్గించుకున్న తర్వాత కూర అంతా మగ్గిన తర్వాత తగినంత కారం ఉప్పు వేసుకొని తర్వాత మగ్గించుకుంటున్నాను. తర్వాత నేను ఈ కూర మగ్గేలోపు అయితే దుప్పట్లన్నీ దులిపేసి మడత పెట్టేసి ఇక్కడ బెడ్షీట్లను కూడా దులిపేసి నీట్గా బెడ్షీట్లు అయితే వేసానండి. తోటకూరలో ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఉదయం హడావిడి నాకు మామూలుగా ఉండదండి. ఇక్కడ పిల్లలకు వేడి వాటర్ వేడి చేసి గ్లాస్లో పోసి ఆ గిన్నె అక్కడనే పెట్టేశాను. కిచెన్ కౌంటర్ టాప్ చిన్నగా ఉంటుంది కాబట్టి నాకు హడావిడిలో ఎక్కడి అక్కడ పెట్టేస్తుంటాను అనమాట. పిల్లలు స్కూల్కి మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అన్నీ నీట్గా ఎక్కడికక్కడ సర్దేసుకొని బోళ్ళన్నీ తోమేసుకొని నీట్గా అన్నింటినీ ఆర్గనైజ్ చేసుకుంటే అప్పుడు మనసు అనేది పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, లంచ్లోకి అయితే రైస్ అయితే కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఉదయం పిల్లల కోసం వండిన అన్నంలో కొంచెం అన్నం మిగిలితే అది డిష్ అవుట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే వండిన కర్రీ చిక్కుడుకాయ టమాటా కర్రీ అలాగే తోటకూర కర్రీని కూడా డిష్ అవుట్ చేసేసి అన్ని మూతలు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఇప్పుడు నా కిచెన్లో పనంతా పూర్తయిపోయిందండి. తర్వాత ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. వాషింగ్ మిషన్లో లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మిగిలిన బట్టలు ఏమైనా ఉంటే అవి నానబెట్టేసి, అలాగే మా వారి బనీన్లు, పిల్లల నైట్ వేర్ ప్యాంట్లు అవి కూడా నానబెట్టేసి, బట్టలు నానబెట్టిన తర్వాత అవి నానితే మురికి మంచిగా పోతుంది కాబట్టి అవి నానేలోపు అయితే ఇక్కడ ఇల్లు అయితే నీట్గా మాప్ పెట్టేశానండి. ఇల్లు రోజు మాప్ పెట్టుకోవడం వలన మనకు ఇల్లు పాజిటివ్ వైబ్స్తో ఉంటుందండి. అందుకే ఇల్లు అయితే నేను రోజు అయితే మాప్ పెట్టుకుంటాను. ఇక్కడ నేనైతే బట్టలు నానబెట్టినవి అయితే కొంచెం నానిపోయాయి. బట్టలు నానిన తర్వాత వీటిని అయితే సబ్ పెట్టేసి అయితే బట్టలన్నీ ఉతికేసాను. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయ్యాయండి. ఆ బట్టలు ఈ బట్టలు ఆరివేయాలంటే నిన్న పిండిన బట్టలు ఉంటాయి కదండి దండ మీద, ఆ బట్టలన్నీ అయితే తీసేసి ఇక్కడ నేనైతే కుర్చీలో అయితే వేసుకుంటానండి ఎండలో. ఎందుకంటే మా బట్టలు అయితే కొంచెం నీడలోనే ఉంటాయి కాబట్టి బట్టలన్నింటినీ ఈ విధంగా తీసుకొచ్చి అయితే అన్ని కుర్చీలో వేసి వాటిని అయితే ఎండలో కాసేపు ఉన్న తర్వాత అన్నింటినీ మడత పెట్టేసి సెల్ఫ్లో అయితే సర్దుకుంటానండి. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అలాగే నేను ఉతికిన బట్టలు అన్నీ అయితే దండ మీద ఆరేసానండి.
ఇంట్లో
పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యేసి అన్నం వండేసరికి మా వారైతే వచ్చారండి. మేము లంచ్ తినేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. అలాగే మా రిలేషన్లో ఒకరికి హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటల్ నుంచి నిన్ననే ఇంటికి వచ్చారండి. అలాగే వాళ్ళని చూసి వద్దామని చెప్పేసి వెళ్ళాము. వాళ్ళని చూసిన తర్వాత అక్కడ నుండి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అలాగే మా వారు త్రీ అవర్స్ పర్మిషన్ పెట్టుకొని అయితే మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. రావడానికి వెళ్ళడానికి half an hour half an hour one hour ఒక టూ అవర్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి త్రీ అవర్స్ పర్మిషన్ పెట్టుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. నేను రాగానే అమ్మ నన్ను చూసి చాలా సంతోషించిందండి. ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు వస్తే అంతకన్నా గొప్ప సంతోషం ఏముంటుంది చెప్పండి. అమ్మే మా దగ్గరికి వచ్చి అప్పుడప్పుడు చూసి వెళ్తూ ఉంటుందన్నమాట. మా వారికి వచ్చి రాగానే ఆఫీస్ కాల్స్ వచ్చాయండి, దాని గురించే చూసుకుంటున్నారు. అలాగే చిన్న తమ్ముడు స్వామి మాల వేశారు కదండి, అమ్మ రోజు ఉదయాన్నే దీపం పెడుతుంది కాబట్టి అమ్మకి హీటర్ కావాలని చెప్తే నేను వచ్చేటప్పుడు అయితే హీటర్ అయితే తీసుకు ఇంట్లోకి రాగానే నాన్న పటం చూసి ఏడుపు వచ్చిందండి. ప్రతి ఆడపిల్లకు కష్టం వస్తే ముందుగా గుర్తుకొచ్చేది నాన్నే కదండి. చిన్నప్పటి నుంచి నాన్న నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారో అలాగే పెళ్ళైన తర్వాత నాన్న నా కోసం పడ్డ ఆరాటం గుర్తుకు వస్తే నా బలమైన నాన్న లేరు అని తెలిస్తే నాకు చాలా ఏడుపు వస్తుందండి. పెళ్ళైన తర్వాత ప్రతి పండగకి నాన్న ఇంటికి వచ్చి నన్ను పిల్లల్ని అయితే పండగకైతే తీసుకువచ్చేవారండి. తర్వాత అమ్మతో కాసేపు అలా కూర్చొని కబుర్లు చెబుతూ ఉంటే ఇంటి పక్కన పెద్దమ్మ వచ్చింది. తర్వాత మేమందరం కూర్చొని అయితే కాసేపు అలా కబుర్లు చెబుతూ మాట్లాడుకుంటూ కూర్చున్నాము. తర్వాత అమ్మ మమ్మల్ని అన్నం తినమని చెప్పింది. కానీ ఇప్పుడే అన్నం తినవచ్చామని చెప్తే అమ్మ మా కోసం అయితే పాలైతే వేడి చేసి గ్లాస్లో పోసి ఇచ్చిందండి. మేమైతే పాలైతే తాగాము. పర్మిషన్ తీసుకున్నా కూడా మా వారికి అయితే ఆఫీస్ నుంచి అయితే కాల్స్ అయితే వస్తున్నాయని మేమైతే ఇంటికి బయలుదేరుతుంటే ఇక్కడ అమ్మ మా కోసం కందికాయలు తెచ్చానని చెప్పి కందికాయలు, అలాగే కొంచెం బచ్చల కూర, అలాగే పిల్లల కోసం ఇక్కడ అంగన్వాడిలో ఇచ్చే బాలామృత ప్యాకెట్లు, అదే అండి సత్తిపిండి ప్యాకెట్లు. మా పిల్లలు అయితే సత్తిపిండితో చేసిన కుడుములు అయితే ఇష్టంగా తింటారండి. అందుకే అమ్మ అవన్నీ అయితే కొన్ని అప్పలు ఉంటే అప్పలు కూడా సర్దేసింది అమ్మ సంచిలో. ఇంటికి ఆడపిల్ల వస్తే అమ్మ ప్రేమ అలాగే ఉంటుంది కదండి. ఏది ఉంటే అది ఉన్నంతలో బిడ్డకి పెట్టాలని అనుకుంటుంది ప్రతి తల్లి. అమ్మ అయితే అన్ని సంచిలో సర్దేసింది. తర్వాత మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి.
మేమైతే.
అయితే వన్కి వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఫోర్కి అయితే బయలుదేరిపోయాము. ఈ రోజటి vlog ఇదండి. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.